నమస్తే, నేను సంతోష్. Welcome to Focus. మరికొన్ని గంటల్లో ట్రంప్ రీ ఎంట్రీ. ఈసారి రప్పరప్ప ప్లాన్ ఏంటి? అమెరికాలో మనోళ్ల పరిస్థితి ఏంటి? కుర్చీలను మడతపెట్టడం గ్యారంటీనా? అక్రమంగా వచ్చిన వాళ్ళు సర్దుకోవాల్సిందేనా? ఇకపై అమెరికాకు వెళ్లడం అంత ఈజీ కాదా? కెనడా అమెరికాలో కలిసిపోతుందా? యుద్ధాలను ఎలా డీల్ చేయబోతున్నారు? ప్రపంచమంతా అమెరికా వైపు చూస్తోంది. ట్రంప్ పట్టాభిషేక ఘట్టం కొన్ని గంటల్లోనే ఆవిష్కృతం కాబోతోంది. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు, అంటే మన టైం ప్రకారం రాత్రి పదిన్నరకు ప్రమాణ స్వీకారం చేస్తారు. తొలి రోజే సంచలన నిర్ణయాలు తీసుకుంటారా? ట్రంప్ టూ పాయింట్ ఓ పాలన ఎలా ఉండబోతోంది?
నెక్స్ట్ లెవెల్లో ట్రంప్ పట్టాభిషేకం. నెవర్ బిఫోర్ అనేలా త్రీ డేస్ సెలబ్రేషన్స్. తొలి రోజే సంచలన నిర్ణయాలుంటాయా? వలస విధానాలపై ట్రంప్ ప్రభావం ఎంత? బర్త్ రైట్ సిటిజన్షిప్ బంద్ చేస్తారా? ప్రతీకార సుంకాలకు సై అంటారా? డ్రాగన్ కంట్రీకి దబిడి దిబిడేనా? భారత్పై ట్రంప్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది? రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగుతుందా? మిగిలింది కొన్ని గంటలే. డొనాల్డ్ ట్రంప్ పట్టాభిషేకానికి వేళయింది. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో గెలిచిన ట్రంప్ రెండోసారి అధ్యక్ష పీఠాన్ని ఎక్కబోతున్నారు. ప్రమాణ స్వీకారానికి హై రేంజ్లో ఏర్పాట్లు చేశారు. ఇందుకోసం వాషింగ్టన్లోని క్యాపిటల్ భవనంలో ఉన్న రోటుండా ముస్తాబైంది. ప్రస్తుతం వాషింగ్టన్లో ఎముకల కొరికే చలి ఉన్నందున రోటుండా సముదాయం లోపల వెచ్చటి వాతావరణంలో ట్రంప్ ప్రమాణ స్వీకారాన్ని నిర్వహిస్తున్నారు. మామూలుగానైతే అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని క్యాపిటల్ భవనం పశ్చిమ భాగంలో నేషనల్ మాల్, జాతీయ చిహ్నాలు ఎదుట నిర్వహించేవారు. వేలాది మంది ప్రజానీకం సాక్షిగా ఈ పట్టాభిషేకం జరిగేది. కానీ ఈసారి చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో క్యాపిటల్ భవనం లోపల ఉండే రోటుండా సముదాయంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయినా చలిని లెక్క చేయకుండా వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది ట్రంప్ మద్దతుదారులు వాషింగ్టన్కు చేరుకుంటున్నారు. బహిరంగంగా ప్రమాణ స్వీకారం చేయాలని తొలుత ట్రంప్ భావించినా చలి, మంచు కారణంగా అది సాధ్యం కాలేదు. దీంతో ప్రముఖులకు మాత్రమే ప్రమాణ స్వీకారానికి ఎంట్రీ ఉంటుంది. మిగిలిన వారు ఎక్కడికక్కడ వేడుకల్లో పాల్గొంటారు. ఇవాళ వాషింగ్టన్లో ఉష్ణోగ్రత మైనస్ పదకొండు డిగ్రీల సెల్సియస్గా ఉంటుందని వాతావరణ శాఖ తెలిపింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రొనాల్డ్ రీగన్ తర్వాత ఓ అధ్యక్షుడు ఇండోర్లో ప్రమాణం చేయడం ఇదే మొదటిసారి. మూడు రోజుల ప్రమాణ స్వీకార సంబరాలు శనివారమే మొదలయ్యాయి. ట్రంప్, ఆయన సతీమణి మెలానియా, కుమారుడు బ్యారన్ ఆదివారం ఉదయం డలాస్ అంతర్జాతీయ వేదికకు చేరుకోవడంతో సెలబ్రేషన్స్ ఊపందుకున్నాయి. సోమవారం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రపంచ దేశాల అధినేతలు, ప్రతినిధులు, ప్రముఖ వ్యాపారవేత్తలు హాజరవుతున్నారు. ఇక ట్రంప్ ఏర్పాటు చేసిన క్యాండిల్ లైట్ డిన్నర్లో అంబానీ దంపతులు పాల్గొన్నారు. దాదాపు వంద మందికి ఆహ్వానం అందింది. ఈ జాబితాలో భారత్ నుంచి ముఖేష్, నీతా అంబానీలే ఉన్నారు. వాషింగ్టన్లో ఏర్పాటు చేసిన ఓ ప్రైవేట్ విందులో ట్రంప్తో ముఖేష్ దంపతులు భేటీ అయ్యారు. సోమవారం సెయింట్ జాన్స్ ఎపిస్కోపల్ చర్చిలో ప్రార్థనలతో ట్రంప్ ప్రమాణ పండుగ ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి వైట్ హౌస్కు వెళ్లి బైడెన్, ఆయన సతీమణి ఇచ్చే తేనీటి విందులో పాల్గొంటారు. ఆ తర్వాత క్యాపిటల్ హిల్లోని రోటుండాలో అధ్యక్షుడిగా సరిగ్గా పన్నెండు గంటల ఐదు నిమిషాలకు ట్రంప్ ప్రమాణం చేస్తారు. అనంతరం ప్రారంభోపన్యాసం ఇస్తారు. అయితే అతిమంచు కారణంగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఇండోర్లో అధ్యక్షుడి ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతోంది.
గతంలో లాగా వేలాదిగా పాల్గొనే అవకాశం లేకపోవడంతో ప్రమాణ స్వీకారం రోజు దేశవ్యాప్తంగా ఈవెంట్స్ ప్లాన్ చేశారు. ఇటు వాషింగ్టన్ కన్వెన్షన్ సెంటర్లోనూ సంగీత కార్యక్రమాలకు ఏర్పాట్లు చేశారు. విదేశాల నుంచి పలువురు ప్రముఖులు వచ్చి ప్రదర్శనలు ఇవ్వనున్నారు. చివరగా ఇరవై ఒకటిన వాషింగ్టన్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలతో మూడు రోజుల వేడుకలు ముగుస్తాయి. ట్రంప్ ప్రమాణ స్వీకారంతో వాషింగ్టన్లో సెక్యూరిటీని టైట్ చేశారు. నగరంలో ముప్పై మైళ్ల పరిధిలో తాత్కాలిక కంచెను ఏర్పాటు చేశారు. ఇరవై ఐదు వేల మంది భద్రతా సిబ్బందిని మోహరించారు. అంచెలంచెల భద్రతా వలయాన్ని దాటితే కాని వాషింగ్టన్లోని క్యాపిటల్ భవనాన్ని ఎవరూ చేరుకోలేరు. ప్రత్యేక అతిథులు, ఆహ్వానితులను మాత్రమే లోపలికి అనుమతిస్తారు. మరోవైపు రెండు వేల ఇరవైలో క్యాపిటల్ భవనంలో నిరసనకు దిగిన ట్రంప్ అభిమానుల్లో పలువురిని ఈసారి ప్రమాణ స్వీకారోత్సవానికి ఆహ్వానించారు. ఆ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వారికి కోర్టు నుంచి పర్మిషన్స్ వచ్చాయి. అమెరికా అధ్యక్షుడి బాధ్యతల నుంచి తప్పుకుంటున్న జో బైడెన్ సైతం ట్రంప్ ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నారు. రెండు వేల ఇరవైలో అమెరికా అధ్యక్షుడిగా జో బైడెన్ ఎన్నికైనప్పుడు ఆయన ప్రమాణ స్వీకారానికి ట్రంప్ దూరంగా ఉండిపోయారు. అమెరికా మాజీ అధ్యక్షులు Bill Clinton, George W Bush, Barack Obama సైతం ట్రంప్ ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నారు. వీరితో పాటు ట్రంప్ చేతిలో అధ్యక్షుడి బరిలో గట్టి పోటీ ఇచ్చి ఓటమి పాలైన కమలా హ్యారిస్ సైతం రాబోతున్నారు. ఇటాలియన్ ప్రధానమంత్రి మెలోని, హంగేరీకి చెందిన విక్టర్ ఓర్బాన్, అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలే, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, భారత్ తరఫున విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ హాజరవుతారు. ఇక ప్రమాణం చేశాక తొలి రోజే ట్రంప్ సంచలన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్పై సంతకాలు చేస్తారు. అధ్యక్షుడు ఫెడరల్ ఏజెన్సీలకు జారీ చేసే ఆదేశాలు వలసల నుంచి సరిహద్దు విధానం, వాతావరణ మార్పులపై చర్యలు, ఇంధనం, క్రిప్టో కరెన్సీ లాంటి అనేక అంశాలను ప్రభావితం చేయవచ్చు. ఈ ఆదేశాలకు పార్లమెంట్ అనుమతి అవసరం లేదు. వీటిని రద్దు చేయడం, తొలగించడం, ఆపేయడం లాంటివి జరిగేదాకా లేదా వీటి కాలపరిమితి ముగిసే వరకు చట్టం మాదిరిగా అమల్లో ఉంటాయి. మంగళవారం నుంచే వేల మంది అక్రమ వలసదారులను మూకుమ్మడిగా అరెస్టు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. సోమవారం ట్రంప్ ప్రమాణం చేశాక మంగళవారం నుంచి అరెస్టులు ప్రారంభమవుతాయని సమాచారం. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపేందుకు చేపట్టే చర్యల్లో ఇది భాగం. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో ఎన్నికల్లో విజయం సాధించిన ట్రంప్ అమెరికన్లకు భారీగా హామీలిచ్చారు. దేశంలో అనేక సంస్కరణలను తీసుకొస్తానని, ఆర్థిక, వలస విధానాలను మార్చేస్తానని చెప్పారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని ప్రకటించారు. తాను బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచే మార్పులు ఉంటాయని చెప్పారు. దీంతో అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తొలి రోజు నుంచే ట్రంప్ దూకుడుగా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. అమెరికాలో జరిగే మార్పుల ప్రభావం మిగతా ప్రపంచమంతటిపై పడుతుంది. అందుకే ట్రంప్ తీసుకోబోయే నిర్ణయాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
ప్రపంచ దేశాలపై ట్రంప్ ఎఫెక్ట్ ఎలా ఉండబోతోంది? అక్రమ వలసలపై ఉక్కుపాదం మోపుతారా? ప్రతీకార సుంకాలతో దడ పుట్టిస్తారా? అన్నట్టుగా ఇరవై నాలుగు గంటల్లో రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతారా? ఇందుకోసం ఏ వ్యూహాన్ని అమలు చేయబోతున్నారు?
ప్రపంచమంతా ఇప్పుడు అమెరికా వైపు చూస్తోంది. ట్రంప్ పీఠమెక్కాక ఎలాంటి నిర్ణయాలుంటాయోనని ఉత్కంఠ కొనసాగుతోంది. ఎన్నికల్లో చెప్పినట్లుగా దూకుడుగా ఉంటారా అనే చర్చ నడుస్తోంది. తొలి టర్మ్లోనే ట్రంప్ ఎన్నో సంచలన వివాదాస్పద నిర్ణయాలతో దడపుట్టించారు. ఈ టర్మ్లో ఏం చేయబోతున్నారన్నది సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజు నుంచే అమెరికా చరిత్రలో ఎన్నడూ లేనంత భారీ స్థాయిలో అక్రమ వలసదారుల్ని తిప్పి పంపించే కార్యక్రమం ప్రారంభిస్తామని ట్రంప్ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. సరైన పత్రాలు లేకుండా అమెరికాలో ఉంటూ నేరాలకు పాల్పడుతున్న వారిపై ఫిర్యాదు చేసేందుకు హాట్లైన్ ఏర్పాటు చేస్తామన్నారు. అన్నట్లుగానే ట్రంప్ హయాంలో అమెరికా వలస విధానాలు మరింత కఠినతరమయ్యే ఛాన్స్ ఉంది. ఆయన ఎన్నికల ప్రచారం ప్రధానంగా వలస విధానంపైనే సాగింది. అక్రమంగా వలస వచ్చిన లక్షలాది మందిని సొంత దేశాలకు పంపించేస్తానని చెప్పారు. అమెరికాలో దాదాపు కోటి పది లక్షల మంది అక్రమ వలసదారులు ఉంటున్నారని రెండు వేల ఇరవై రెండులో గుర్తించారు. ట్రంప్ అధ్యక్ష భవనంలోకి అడుగుపెట్టగానే మెక్సికన్లను తిప్పి పంపించే కార్యక్రమం చేపట్టవచ్చు. ఇక అక్రమ వలసదారుల్లో ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది భారతీయులు ఉంటారని అంచనా. వీరిని బలవంతంగా అమెరికా నుంచి పంపించే అవకాశం లేకపోలేదు. అమెరికాకు అక్రమ వలసల్ని పూర్తిగా ఆపేందుకు ట్రంప్ తొలి టర్మ్ నుంచే శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ట్రంప్ తొలిసారి అధ్యక్షుడైన తర్వాత అమెరికా మెక్సికో మధ్యన గోడ నిర్మించేందుకు ఎగ్జిక్యూటివ్ ఆదేశాలపై సంతకం చేశారు. ఇప్పటికే అక్కడక్కడా గోడ నిర్మాణం పూర్తయింది. ఇంకా కొన్ని చోట్ల పనులు మిగిలి ఉన్నాయి. ఈసారి ట్రంప్ దీని నిర్మాణం పూర్తి చేయొచ్చు. అమెరికాలో జన్మించే ప్రతి బిడ్డకు జన్మ హక్కుగా పౌరసత్వం వచ్చేది. ఈ బర్త్ రైట్ సిటిజన్షిప్ విధానాన్ని తొలగిస్తానని ట్రంప్ ఇప్పటికే ప్రకటించారు. దీంతో పౌరసత్వం లేకుండా అమెరికాలో స్థిరపడ్డ వారి పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం కాబోతోంది. కానీ ఇది అంత ఈజీ కాదు. కేవలం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేస్తే సరిపోదు. ఎందుకంటే పౌరసత్వం అనేది అమెరికన్ రాజ్యాంగం ఇచ్చిన హక్కు. రాజ్యాంగాన్ని మార్చాలంటే శాసనపరంగా చాలా క్లిష్టమైన వ్యవహారం. హెచ్ వన్ బి వీసాలపై ఉన్న పరిమితులను మాత్రం తొలగించాలని ట్రంప్ శిబిరంలోని కొందరు ప్రతిపాదిస్తున్నారు. ఇది జరిగితే మాత్రం అమెరికాలో స్థిరపడాలనుకునే భారతీయులకు చాలా ప్రయోజనం కలుగుతుంది. అయితే ఈ ప్రతిపాదనలను మరికొందరు ట్రంప్ మద్దతుదారులే అపోజ్ చేస్తున్నారు. అమెరికా నుంచి ఎగుమతి చేసే వస్తువులపై ఇతర దేశాలు భారీ సుంకాలు వేస్తున్నాయని, తాను గెలిస్తే ప్రతీకార సుంకాలు వేస్తానని డొనాల్డ్ ట్రంప్ అనేకసార్లు ప్రకటించారు. తమ దేశ ఉత్పత్తులకు ఎక్కువ సుంకాలు వసూలు చేస్తున్న దేశాల ఉత్పత్తులపై తాము పన్నులు వేస్తామని స్పష్టం చేశారు. దీంతో భారత్ సహా వివిధ దేశాల నుంచి అయ్యే ఎగుమతులపై ప్రభావం ఉండొచ్చు. చైనా ఉత్పత్తులపై డొనాల్డ్ ట్రంప్ కఠిన వైఖరి అవలంబించే అవకాశం ఉంది. తన ఎన్నికల ప్రచారంలో అనేకసార్లు ఈ విషయంలో ట్రంప్ ఆలోచన బయటపడింది. చైనా తయారీ దిగుమతులపై సుంకాలు, పరిమితులు విధించవచ్చు. ఇదే జరిగితే చైనాలోని పరిశ్రమలు భారత్, ఇండోనేషియా, వియత్నాం వంటి దేశాలకు వెళతాయని, తద్వారా ఈ దేశాల్లో తయారీ రంగం పుంజుకుంటుందని నిపుణులు అంటున్నారు. ట్రంప్ తొలిసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పుడు సుంకాలు విధించారు. అందులో చైనా మీద విధించిన కొన్ని సుంకాలను జో బైడెన్ కొనసాగించారు. ఈసారి అన్ని దిగుమతుల మీద పది శాతం పన్నులు విధిస్తామని, మెక్సికో, కెనడా నుంచి వచ్చే వాటి మీద ఇరవై ఐదు శాతం, చైనా నుంచి దిగుమతయ్యే వస్తువుల మీద అరవై శాతం సుంకాలు విధిస్తామని ట్రంప్ చెప్పారు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తొలి రోజునే సుంకాల పెంపుపై ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ జారీ చేస్తానని ట్రంప్ గతంలో అన్నారు. పన్నులు పెంచితే వినిమయ వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉంది. నిత్యావసరాల ధరలు పెరిగి ద్రవ్యోల్బణం పెరుగుతుంది.
ట్రంప్ తమ ఉత్పత్తుల మీద పన్నులు పెంచితే తాము కూడా అమెరికా నుంచి దిగుమతయ్యే వస్తువుల మీద పన్నులు పెంచాలని కొన్ని దేశాలు ఆలోచిస్తున్నాయి. ట్రంప్ తీసుకోబోయే ఆర్థిక విధానాలతో అమెరికా డాలర్ మరింత బలపడే అవకాశం ఉంది. డాలర్ విలువ బలపడితే మిగతా దేశాల్లో ద్రవ్యోల్బణం పెరుగుతుందని ఆర్థిక నిపుణులు అంటున్నారు. భారత్ పైన ఈ ప్రభావం ఉండొచ్చు. ముఖ్యంగా భారత్ చేసుకునే చమురు దిగుమతుల ఖర్చు పెరుగుతుంది. రెండు వేల ముప్పై నాటికి అమెరికాలో విక్రయించే కొత్త కార్లు, ట్రక్కుల్లో యాభై శాతం విద్యుత్తువే అయి ఉండాలని బైడెన్ ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాన్ని రద్దు చేస్తానని ట్రంప్ ప్రకటించారు. ఈ నిర్ణయం ప్రపంచంలో కాలుష్యాన్ని తగ్గించేందుకు తీసుకుంటున్న చర్యలకు ఎదురుదెబ్బ కావచ్చని పర్యావరణవేత్తలు భావిస్తున్నారు. అమెరికాలో చమురు తవ్వకాన్ని సైతం భారీగా పెంచుతానని సైతం ట్రంప్ చెప్పారు. ఈ నిర్ణయము కాలుష్యానికి నష్టమే. అమెరికాలో చమురు ఉత్పత్తి పెరగడం వల్ల ప్రపంచవ్యాప్తంగా చమురు డిమాండ్ తగ్గి ధరలు తగ్గే అవకాశం ఉందనే అంచనాలు ఉన్నాయి. అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన ఇరవై నాలుగు గంటల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ హామీ ఇచ్చారు. త్వరలో పుతిన్తో సమావేశమై యుద్ధాన్ని ఆపడం కోసం చర్చలు జరుపుతానని సైతం ట్రంప్ ఇటీవల ప్రకటించారు. ఇదే జరిగితే ప్రపంచంలో నెలకొన్న కల్లోలం కొంత కుదుటపడడంతో పాటు ఉక్రెయిన్కు ఆయుధాల సరఫరా భారం అమెరికాకు తగ్గుతుంది. కానీ రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం విషయంలో ఆయన వ్యూహం ఏంటి, ఏం చేస్తారు అనే దానిపై క్లారిటీ లేదు. ఇక ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం డెన్మార్క్లో భాగమై స్వతంత్ర ప్రతిపత్తితో ఉన్న గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకునేందుకు ట్రంప్ ప్రయత్నిస్తారా? ట్రంప్ పాలనలో అత్యంత ఆసక్తికరమైన టాపిక్ ఇది. ఇప్పటికే అక్కడ అమెరికన్ సైనిక స్థావరం ఉంది. కెనడా అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రం అవుతుందా? ఎప్పట్లాగే ఆయన ఈ రెండు అంశాల మీద సెటైర్లు వేశారా? ట్రంప్ ఏ ప్రణాళిక కూడా ఆచరణాత్మకంగా కనిపించడం లేదు. ఇవన్నీ ఆయన నిజంగానే చేస్తారా, లేక నిస్పృహ నుంచి బయటపడేందుకు అలా మాట్లాడారా అనే చర్చ జరుగుతోంది. విస్తరణవాదంతో ఇటీవల ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై అనేక దేశాలు సందేహాలు వ్యక్తం చేస్తున్నాయి. మొత్తానికి ట్రంప్ ఇప్పుడు ఏం చేస్తారనేది ఆసక్తితో పాటు ఆందోళన రేకెత్తిస్తోంది.
అక్కడ ట్రంప్, ఇక్కడ మోడీ, ఇరు దేశాల అధినేతల మధ్య మంచి దోస్తానుంది. సెకండ్ టర్మ్లోనూ ఇలాగే కొనసాగుతుందా? లేదంటే ట్రంప్ అనుసరిస్తున్న అమెరికా ఫస్ట్ విధానం భారత్కు ఇబ్బందిగా మారుతుందా? హెచ్ వన్ బి వీసాల విషయంలో ఈసారి కూడా కఠినంగానే వ్యవహరిస్తారా? ఇకపై అమెరికా వెళ్లాలనుకున్న మనోళ్ల కల కష్టమవుతుందా?
బాధ్యతల స్వీకరణ తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్లో పర్యటిస్తారని తెలుస్తోంది. భారత్లో పర్యటించే అంశంపైన సలహాదారులతో చర్చలు జరిపినట్లు సన్నిహిత వర్గాలు తెలిపాయి. మరికొద్ది నెలల్లో వైట్ హౌస్లో జరిగే దేశాధినేతల సమావేశానికి భారత ప్రధాని నరేంద్ర మోడీని ట్రంప్ ఆహ్వానించే ఛాన్స్ ఉంది. ఈ సమావేశాల తర్వాత ఆయన భారత్లో పర్యటిస్తారని తెలుస్తోంది. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో భారత్ అమెరికా బంధం మరింత బలపడింది. మోడీకి ట్రంప్కు మధ్య సన్నిహిత సంబంధం ఏర్పడింది. ఆ స్నేహం ఇప్పుడు కూడా వికసిస్తుందా, లేదా పారిశ్రామికవేత్త అదానీ పన్ను కేసుల విషయమై ట్రంప్ ఒత్తిడి చేస్తే అది వడలిపోతుందా అనేది ఆసక్తికరంగా మారింది. నిజానికి ట్రంప్ అమెరికా ఫస్ట్ విధానాన్ని గట్టిగా సమర్థిస్తున్నారు. ఈ క్రమంలో భారత్ అమెరికా మధ్య సంబంధాలను ఆయన ఎలా ముందుకు తీసుకువెళ్తారనే అంశం ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. భారత ప్రధాని నరేంద్ర మోడీతో ట్రంప్కు మంచి సాన్నిహిత్యమే ఉంది.
గతంలో హౌడీ మోడీ, నమస్తే ట్రంప్ వంటి హై ప్రొఫైల్ కార్యక్రమాల్లో ఇరువురు నేతలు తమ స్నేహాన్ని చాటుకున్నారు. అయితే ట్రంప్ మాత్రం భారత వాణిజ్య విధానాలను టారిఫ్ కింగ్గా అభివర్ణిస్తూ విమర్శలు గుప్పించారు. సెకండ్ టర్మ్ పాలన భారత్కు కొత్త సవాళ్లను, అవకాశాలను తెచ్చిపెడుతుందని విశ్లేషకులు అంటున్నారు. ట్రంప్ అనుసరిస్తున్న అమెరికా ఫస్ట్ విధానం భారత్కు సవాల్గా మారనుంది. ఇది ఇరు దేశాల వాణిజ్యంపై ప్రభావం చూపనుంది. తమ దేశ ఉత్పత్తులపై అధిక సుంకాలు విధిస్తున్న దేశాలపై తిరిగి పన్ను విధిస్తానని గతంలో ట్రంప్ వ్యాఖ్యానించారు. ఆయన ఆ దిశగా చర్యలు తీసుకుంటే భారత ఎగుమతులపై, ముఖ్యంగా IT, pharma, textile రంగాలపై అధిక సుంకాలు విధించే అవకాశం ఉంటుంది. అయితే చైనాకు చెక్ పెట్టేందుకు ట్రంప్ చేసే ప్రయత్నాలు భారత్కు అవకాశంగా మారొచ్చు. అమెరికా వ్యాపారాల్లోనూ చైనాను దూరం పెడితే దానికి భారత్ ప్రత్యామ్నాయ కేంద్రంగా మారుతుంది. ఇమ్మిగ్రేషన్ విషయంలో ట్రంప్ అనుసరించే కఠిన వైఖరి భారత్పై తీవ్ర ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. భారత్ నుంచి అనేక వేల మంది ఉద్యోగాల కోసం హెచ్ వన్ బి వీసాలపై అమెరికాకు వెళుతూ ఉంటారు. ముఖ్యంగా IT రంగం నుంచి ఎక్కువ మంది వెళుతూ ఉంటారు. ట్రంప్ గతంలో పదవిలో ఉన్నప్పుడు ఈ వీసాలపై కఠిన వైఖరి అవలంబించారు. సెకండ్ టర్మ్లో కూడా ఆ చర్యలు కొనసాగిస్తే అవి నైపుణ్యం కలిగిన భారతీయులకు అమెరికా కలను దూరం చేసే ఛాన్స్ ఉంది. ట్రంప్ ప్రాధాన్యతల్లో ఒకటి అమెరికాలో డిపెండెంట్లుగా ఉన్న పిల్లలకు ఆటోమేటిక్ పౌరసత్వాన్ని రద్దు చేయడం. ఎన్నికల ప్రచారంలో కూడా ట్రంప్ వాన్స్ ఇదే అంశాన్ని ప్రముఖంగా ప్రస్తావించారు. ఈ ప్రతిపాదన ఆమోదం పొందితే ప్రవాస భారతీయులకు భారీ షాక్ తగులుతుంది. భారతీయ దంపతుల పిల్లలు గ్రీన్ కార్డుకు అనర్హులుగా మారతారు. రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం అమెరికాలో సుమారు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం మంది భారతీయ అమెరికన్లున్నారు. వారిలో పదహారు లక్షల మంది అమెరికాలోనే జన్మించారు. ఇప్పటికే అమెరికాలో హెచ్ వన్ బి వీసాపై పనిచేస్తున్న చాలామంది దశాబ్దాలుగా గ్రీన్ కార్డు కోసం ఎదురుచూస్తున్నారు. ఓ రిపోర్టు ప్రకారం గ్రీన్ కార్డు కోసం ఎదురుచూస్తున్న భారతీయుల సంఖ్య గత ఏడాది మార్చి నాటికే పది లక్షలు దాటింది. ఇటీవలి కాలంలో భారత్ అమెరికా సంబంధాల్లో రక్షణ సహకారం కీలకమైన అంశంగా నిలిచింది. జో బైడెన్ హయాంలో Initiative on Critical and Emerging Technology, jet engine తయారీ కోసం జీఈ హాల్ మధ్య కుదిరిన ఒప్పందాలు ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేశాయి. అయితే కొత్త బహుళపక్ష ఒప్పందాల విషయంలో ట్రంప్ మరింత జాగ్రత్తగా ఉండొచ్చని భావిస్తున్నారు. ఏదేమైనా ఇండో పసిఫిక్ ప్రాంతంలో పెరుగుతున్న చైనా ప్రభావానికి చెక్ పెట్టాలంటే భారత్ అమెరికా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నించవచ్చు. ఇది ఇరు దేశాల మధ్య నిరంతర సైనిక సహకారానికి దారితీయొచ్చు. సెకండ్ టర్మ్ పాలనలోనూ ట్రంప్ ఆయుధ అమ్మకాలు, సాంకేతికత బదిలీతో పాటు రక్షణ సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు కృషి చేసే ఛాన్స్ ఉంది. ఇక భారత్ అమెరికాల మధ్య సంబంధాలు సానుకూల ధోరణిలో ఉన్నాయని టెస్లా అధినేత ఎలాన్ మస్క్ అన్నారు. స్పేస్ ఎక్స్ స్టార్ బేస్ స్థావరంలో భారత్కు చెందిన వ్యాపారవేత్తలతో ఆయన సమావేశమయ్యారు. ఇరు దేశాల మధ్య సాంకేతికత, అంతరిక్ష అన్వేషణ రంగాల్లో సహకారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇండియా గ్లోబల్ ఫోరం నేతృత్వంలోని భారతీయ పారిశ్రామికవేత్తలు స్పేస్ ఎక్స్ అత్యాధునిక అంతరిక్ష పరిశోధన సౌకర్యాలను సందర్శించారు. ట్రంప్ ఫస్ట్ టర్మ్, ఇప్పుడు సెకండ్ టర్మ్కు ప్రపంచ పరిస్థితులు మారిపోయాయి. అనేక సవాళ్లు ఆయన ముందున్నాయి. యుద్ధాలు చేసుకుంటున్న దేశాల మధ్య సయోధ్యను కుదిర్చేందుకు మధ్యవర్తిత్వం వహించాలి. ఇందుకోసం ఆయన ఏం చేస్తారన్నది ఉత్కంఠ రేపుతోంది.
ఇది ఇవాల్టి ఫోకస్. నమస్తే.